చకారం రక్షమేవ సుకారం శోకం నాస్తి.
అఘోర
1 2 3 రెడీ.
భగవానుకి నమః పార్వతీపతయే.
చేసినారు. వారు శ్రీ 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 మల్లికార్జున శివాచార్య మహాస్వామి కాశీ నుండి చేసినారు.
కొంచెం డౌన్ చేయి నువ్వు.
కాశ్యపస గోత్రోద్భవస్య శ్రీధరబాబు నామధేయస్య శైలజా అయ్యర సమేతస్య
వాయుస్తంభ మోహన విద్వేషోచ్చాటన వారణ
వారణాసీనంబర శ్రీశైలాహోబల వెంకటాచల
తెలంగాణ రాష్ట్ర సర్వతో ముఖాభివృద్ధ్యర్థం అస్మిన్ శుభదివసే కొమరవెల్లి
సర్వతో ముఖాభివృద్ధ్యర్థం అస్మే శుభదివసే కొమురవెల్లి మల్లికార్జున స్వామి. మీరు అన్నటువంటి ఆ మాటల గురించి కొద్దిగా సిద్ధాంతి గారు రెండు
భూనాథమత్తలోకానాం పరివర్తమాన కైలాసదీప్త నివాసస్య బ్రహ్మ విష్ణురుద్రాణ దేవరిషజమేతస్య భారతే రమణస్య చతుర్ముఖ బ్రహ్మణః పౌత్రే పరయక్తి పరాయక్తి పరాపుత్రే పరయక్తి పరాయక్తి పరాపరయక్తి శ్రేయార్జేయ ప్రవరాన్విత పరయక్తి గోత్రోభ్యభూత సర్వలోక జననే సామ్రాజ్యదాయనే సకల సౌభాగ్యదాయనే శ్రీ మేడలాంబ కేతకాంబ నామ్నీం కన్యా పరయవ పరమేశ్వర
పార్వతీపతయే అంటాను. మీరు కైదండలే పూదండలుగా మీ చేతులు రెండు ఇట్లంటే స్వామికి పార్వతీపతయే. కొందరక్కడ
ఆనందకర్ధవశ్చైవ జిగ్వేద ఇతి విశ్రుతాః.
పుత్ర స్వయం శ్రీదేవి దేవత
నేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబకే దేవి నమోస్తుతే.
మాంగళ్యత్రయ దేవత ధ్యానావాహనాది షోడశోపచార పూజాం సమర్పయామి. మంగళహారతి అందరూ నమస్కారం చేసుకోవాలండి.
భక్తాగ్రగణ్యులారా,
అందరూ నమస్కరించుకోండి.
అందరూ కూడా నమస్కారం చేసుకోండి. భక్తాగ్రగణ్యులారా, మేడలమ్మ.
పైకెత్తి చూపిస్తారు. అదేవిధంగా పోలీసు శాఖ ఏఎస్పీ గారి సూచన ప్రకారంగా అక్షతారోపణ తరువాత మంగళహారతి తర్వాత ఈ కళ్యాణ సమాప్తమైనప్పుడు ఎవరూ కూడా వేదికపైకి రాకూడదు. ఒక క్రమ పద్ధతిగా ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కిందికి వెళ్ళిపోతారు. అప్పుడు మీకు క్రమ పద్ధతిగా దర్శనమిస్తామని చెప్పమన్నారు. ఈ సూచనను, రక్షక భటుల యొక్క సూచనను మీరందరూ కూడా పాటించాలి అని చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నాం. మంగళసూత్రాన్ని నమస్కరించుకోండి. అందరూ రండి. మాంగళ్యతంతునా అనేన లోకరక్షణ, తెలంగాణ రాష్ట్ర రక్షణ హేతునా అంటే మనము లోకరక్షణ కొరకు స్వామి.